కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి మతం తప్ప అభివృద్ధిపై దృష్టి లేదని టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ విమర్శించారు. రాష్ట్రంలో బీజేపీ BRS మధ్య లోపాయకారి ఒప్పందం ఉందని ఆరోపించారు. పొద్దున లేస్తే కులాలు మతాల మధ్య పంచాయతీ పెట్టే ప్రయత్నం చేస్తారని మండిపడ్డారు.
ప్రొద్దున లెగిస్తే ముస్లిం జపం, మస్జిద్ జపం, అది లేనిదే మీకు ఓట్లు లేవు. నేను ఇవాళ అడుగుతా ఉన్నాను, ఎవరితో ప్రేమ చిగురిస్తుందని ఆశించి మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు? సంఖ్యాబలం లేదు కాబట్టి మేము తప్పుకున్నాం. తప్పుకుంటున్నాం చెప్పి తప్పుకున్నాం. మీకు సంఖ్యాబలం లేకున్నా ఎవరితో ప్రేమ చిగురిస్తుందని మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటేస్తా ఉన్నారు? ఎవరు ఓట్లు ఆశించి మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు? అది స్పష్టం చేయండి ఫస్ట్. 10 ఏళ్ళు లోపాయికార ఒప్పందంలో ఉంది BRS పార్టీతో బీజేపీ పార్టీ. కేంద్రంలో జరిగిన ప్రతి రాజకీయ పరిణామంలో BRS పాత్ర ఉంది. అధ్యక్ష ఎన్నిక, ఉపాధ్యక్ష ఎన్నిక, లోక్సభ స్పీకర్ ఎన్నిక, లోక్సభ డిప్యూటీ స్పీకర్ ఎన్నిక, త్రిబుల్ తలాక్ బిల్లు, రైతు వ్యతిరేక చట్టాలు అన్నిట్లో మీకు ఓటేసింది BRS పార్టీ కదా. మరి మీకు సంబంధం లేదని ఎట్లా చెప్తారు? అడుగడుగున వారితో సహకారం పొంది మీరు పరస్పరం సహకారం ఇచ్చుకొని ఇవాళ వేరని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలు వస్తే కలిసి పనిచేస్తారు, కలిసి ఓట్లు వేసుకుంటారు. ఎన్నికలు అయిపోగానే పోరాడినట్టు నటిస్తారు. ఆనాడంతే ప్రధానమంత్రి వస్తే ప్రాజెక్టులు అడిగి నిలదీయాల్సినటువంటి ముఖ్యమంత్రి ముఖం చాటేస్తాడు, మేమేదో వేరు వేరు ఉన్నామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తాడు.